అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఇజ్రాయెల్కి సాయంగా యుఎస్ ఇరాన్ పై దాడికి దిగింది. మరి రష్యా ఇరాన్కి మిత్రదేశం, కానీ రష్యా మాత్రం ఇరాన్కి సాయంగా అమెరికా ఇజ్రాయెల్కు వచ్చినట్టుగా రాలేదు. ఎందుకు రాలేదు, ఎందుకు అనే విషయంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతినే స్వయంగా వివరించాడు. ఆయన చెప్పిన మాటలు వింటే నిజంగా షాక్ అవ్వాల్సిందే. ఇజ్రాయెల్ గురించి పుతిన్ చెప్పిన మాటలు వింటే నిజంగా ఇరాన్ షాక్ అవ్వాల్సిందే. మరి పుతిన్ ఇజ్రాయెల్ గురించి ఏం చెప్పాడు, ఇరాన్కు మద్దతుగా ఈ యుద్ధంలో ఎందుకు నిలబడలేదు అనే వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో రీచ్ కోసం ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ని యుఎస్ అంతా ఊహించినట్టుగానే టార్గెట్ చేసింది. యుఎస్ అధ్యక్షుడు దీనికి ముందు చాలానే డ్రామా ఆడాడు అందరినీ నమ్మించడానికి. ఎట్ లాస్ట్ బ్రేక్ అవ్వక తప్పలేదు. ఇరాన్ పైన బంకర్ బస్టర్స్ వేసేశాడు. ఇరాన్ పైన యుఎస్ బంకర్ బస్టర్స్ వేయడం అంటే యుఎస్ కూడా ఇరాన్తో యుద్ధానికి దిగింది అనే అర్థం. 10 రోజులకు పైగా ఇజ్రాయిల్ ఇరాన్తో యుద్ధం చేస్తోంది. ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ అయిన ఫార్డో, నటాంజ్, ఇస్ఫహాన్లతో పాటు అనేక కీలక ప్రాంతాలపైన ఇజ్రాయిల్ దాడులు చేసింది. కానీ న్యూక్లియర్ వెపన్ తయారీలో కీలక వ్యవస్థ సెంట్రిఫ్యూజులు అండ్ ఎన్రిచ్డ్ యూరేనియంలను ఇరాన్ 100 మీటర్ల అడుగున ఏర్పాటు చేసింది కాబట్టి వీటిని డిస్ట్రాయ్ చేయడం ఇజ్రాయిల్ వల్ల కాలేదు అని యుఎస్ రంగంలోకి దిగింది. GBU-57 మాపు అను భయంకర బాహుబలి బంకర్ బస్టర్స్తో ఈ ప్రాంతాలను డిస్ట్రాయ్ చేసింది మొన్న. అయితే కొండంత రాగం తీసి కూసింత పాట పాడినట్టు అమెరికా తన B-2 బాంబర్స్తో బాహుబలి బంకర్ బస్టర్స్ని పేల్చినప్పటికీ ఇరాన్ అక్కడి నుండి అప్పటికే ఎన్రిచ్డ్ యూరేనియంలను తరలించింది అని, అణ్వాయుధ తయారీలో కీలకమైన పరికరాలన్నింటినీ కూడా తరలించింది అని అంటున్నారు. అమెరికా పేల్చేసిన ఫార్డో కావచ్చు, మిగతా నటాంజు, ఇస్ఫహాన్ సెంటర్స్ కావచ్చు, వీటి ప్రాంతాల్లో ఎలాంటి రేడియేషన్ లీక్ అయినట్టుగా కూడా లేదు అని అంటున్నారు. IAEA, international atomic agency, స్వయంగా ఈ ప్రాంతాలకు వెళ్లి టెస్టులు చేసి మరీ ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ ఏరియాలలో ఎక్కడా కూడా రేడియేషన్ లీక్ కనిపించడం లేదు అని. సో trump ఇంతగా డ్రామాలాడి నమ్మించి తీసిన దొంగ దెబ్బ కూడా ఏమాత్రం ఉపయోగకరం కాదు అని ఇప్పుడు అంతా అంటున్నారు. మా ఎన్రిచ్డ్ యురేనియం చాలా భద్రంగా ఉంది, దానిని మీరెవ్వరూ కనిపెట్టలేరు, దానిని మీరు నాశనం చేయలేరు, మేము అలాంటి ప్లేస్లో దానిని దాచేశాం, మేము ఇక ఇప్పుడు ఖచ్చితంగా అణ్వాయుధాలను తయారు చేసి తీరుతాం అని ఇరాన్ ఇప్పుడు ప్రకటనలను గుప్పిస్తోంది. ఇదంతా బాగానే ఉంది కానీ రష్యా సంగతి ఏమిటి? రష్యా ఇరాన్కి అత్యంత ఆప్త దేశం. ఇరాన్ ఆయుధ వ్యవస్థలో 60 నుండి 70% రష్యా తయారు చేసినవే ఉంటాయి. ఇరాన్కు న్యూక్లియర్ రియాక్టర్స్ విషయంగా సహకారం అందించింది రష్యానే. సో ఇప్పుడు అమెరికా ఇజ్రాయెల్ వైపు నుండి ఇరాన్ పైకి దాడికి దిగగానే అంతా కూడా ఇరాన్కి మిత్రుడు రష్యా కాబట్టి ఇక రష్యా ఇరాన్ వెనక వచ్చేస్తుంది ఇజ్రాయెల్ పైకి, అమెరికా ఇజ్రాయెల్లకు స్పాట్ పెడుతుంది, అంటూ న్యూస్ విపరీతంగా ట్రెండ్ అయింది. రష్యాతో పాటు చైనాను కూడా కలుపుకుని ట్రెండ్ చేశారు. ఈ న్యూస్కు మరింత పెట్రోల్ పోసినట్టుగా రష్యా మాజీ అధ్యక్షుడు మెద్వదేవ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు ఈ సందర్భంగా చేశాడు. ఇరాన్కు అణ్వాయుధాలను సరఫరా చేసేందుకు చాలా దేశాలు సిద్ధంగా ఉన్నాయి అంటూ చేశాడు. ఇక ఈ మాటలను తీసుకుని రష్యాయే ఇరాన్కి అణ్వస్త్రాలు ఇస్తుందట, ఇరాన్ ఇక ఇజ్రాయెల్ పైన 4, అమెరికా పైన 4 ఈ అణ్వస్త్రాలను వేసి పగ సాధిస్తుంది, ఇరాన్ రగిలిపోతోంది, కుమిలిపోతోంది, కమిలిపోతోంది అని చాకిరేవు పెట్టారు. ఈ మద్వదేవ్ రష్యా మాజీ అధ్యక్షుడే కాకుండా ప్రస్తుతం సెక్యూరిటీ కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్గా కూడా ఉన్నాడు. కాబట్టి ఇతని మాటలకు ఇంత వెయిట్ వచ్చింది. అణ్వాయుధాలను ఏ దేశాలు ఇస్తాయి? అవేమైనా క్రికెట్ బ్యాట్సా లేక హాకీ బ్యాట్సా? ఆ దేశాలు ఇచ్చేయడానికి ఇరాన్ పుచ్చేసుకుని భుజాలపైన పెట్టుకుని తెచ్చేసుకోవడానికి అది అంత ఈజీ కాదు కదా. ఇప్పుడు అసలు ఏమిటి అంటే ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చి రష్యాకు వెళ్ళాడు. అక్కడ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని ఇంకా ఇతరులను కలిసి చర్చలు జరిపాడు. మరి ఈ సందర్భం ఏమిటి అంటే అమెరికా ఇరాన్ పైకి వచ్చి దాడులు జరిపింది, దర్జాగా వెళ్ళిపోయింది. దీనికి రిటాలియేషన్ అంటూ గల్ఫ్లోని మా మిలిటరీ బేస్ల పైన దాడులు కానీ చేస్తే మేం తీవ్రంగా స్పందిస్తాం అని కూడా వార్నింగ్ ఇచ్చింది ఇరాన్కి అమెరికా. మరి ఇలాంటప్పుడు ఇరాన్కి రష్యా మిత్రుడు కదా, మిత్రుడు ఇలాంటప్పుడు ఏం చేస్తాడు? దెబ్బలు తిన్న ఫ్రెండ్కి కాస్త ఆయింట్మెంట్ పూసి భయపడకు అని వీపు తట్టి నేనున్నాను, ఎవడ్రా నిన్ను కొట్టింది, నేను వస్తాను పదా అంటాడు కదా. ఇక్కడ కూడా అంతే, ఇరాన్ దెబ్బలకు కాస్త ఆయింట్మెంట్ పూసినట్టుగా పూసి అణ్వాయుధాలు కూడా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, కొన్ని దేశాలు రెడీగా ఉన్నాయి తెలుసా, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడన్నమాట మెద్వదేవ్. ఇంతేగాని ఇరాన్కి ఈ 10 రోజులుగా రష్యా ఏమైనా సాయం చేసిందా? ఏమీ చేయలేదు. పైగా పుతిన్ తాము ఎందుకు సాయం చేయలేదు అనే విషయంగా కూడా స్వయంగా క్లారిటీ ఇచ్చాడు. ఇది ఎంత మైండ్ బ్లోయింగ్ విషయం అంటే సరిగ్గా అర్థం చేసుకుంటే ఇరాన్కి ఫిట్స్ రావడం ఖాయం. ఆయన ఏమన్నాడంటే, ఒకప్పటి సోవియట్ యూనియన్ ఇప్పటి ఫెడరేషన్కి చెందిన దాదాపు 20 లక్షల మంది ఇజ్రాయిలులోనే నివసిస్తున్నారు. మా దృష్టిలో ఇప్పుడు అది అంటే ఇజ్రాయిల్ దాదాపు రష్యన్ మాట్లాడే దేశమే. ఎందుకంటే ఇజ్రాయిల్కు ఉన్నదే 95 లక్షల పాపులేషన్, అందులో 20 లక్షల మంది రష్యన్ జాతీయులే ఉన్నారు. సో దీనిని పరిగణనలోకి తీసుకునే ఈ ఉద్రిక్తతల్లో మేము తటస్థంగా వ్యవహరించేందుకు ప్రయత్నిస్తున్నాం అన్నాడు. Saint Petersburg International Economic Forum అనే ఒక ఫోరంలో మాట్లాడుతూ ఈ విధంగా అన్నాడు పుతిన్. మెద్వదేవ్ ఆ విధంగా అణ్వాయుధాలు ఇరాన్కు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పిన తర్వాత పుతిన్ ఆ మాటలను సవరిస్తూ ఈ విధంగా చెప్పాడు. మెద్వదేవేమో ఇరాన్కి ఏకంగా అణ్వస్త్రాలనే ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాము అన్నాడు. దీని తర్వాత వెంటనే పుతిన్ ఈ విధంగా ఇజ్రాయిలులో మా 20 లక్షల మంది ప్రజలున్నారు, వారు మా రష్యా భాషే మాట్లాడతారు, ఇజ్రాయిల్ని అందుకే రష్యన్ భాష మాట్లాడే దేశంగానే చూస్తాం అన్నాడు. అంటే చాలా చాలా స్పష్టంగా ఇరాన్కి ఈ విషయంగా సహకరించను అని చెప్పినట్టే లెక్క. ఇరాన్కి రష్యా ఉంది, రష్యా ఇరాన్ కోసం ఏమైనా చేస్తుంది, అమెరికాను ఇజ్రాయిల్ని కలిపి కొట్టేస్తుంది అన్నది అంతా ఉత్త తూచ్ అని ఒక్క మాటలో ఇలా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతినే స్వయంగా చెప్పాడు. అలా ఇలా చెప్పలేదు, ఇజ్రాయిల్ మాకు రష్యన్ భాషను మాట్లాడే దేశంగానే కనబడుతుంది అన్నాడు. అంటే అదొక చిన్న రష్యాలాగా ఈయనకు కనబడిందన్నమాట. అంటే ఇజ్రాయిల్ పైన కానీ మేము దాడులకు దిగితే మా ప్రజలపైన మేమే దాడులకు దిగినట్టు అవుతుంది, అది సాధ్యం అయ్యే పని కాదు అని క్లియర్గా చెప్పినట్టే కదా. 1990లో సోవియట్ యూనియన్ పతనం అయిన తర్వాత రష్యా నుండి లక్షలాది మంది, కనీసం 20 లక్షల మంది రష్యన్ భాష మాట్లాడే ప్రజలు ఇజ్రాయెల్కి వలస వెళ్లారు. దీనివల్ల రష్యా అండ్ ఇజ్రాయెల్ల మధ్య సాంస్కృతిక సంబంధాలు ఏర్పడ్డాయి. రష్యాలో ఇజ్రాయెల్ ఎంబసీ ఉంటుంది, ఇజ్రాయెల్లో రష్యా ఎంబసీ ఉంటుంది. రెండు దేశాల మధ్య వాణిజ్యం, టూరిజం, సాంకేతిక సహకారం కూడా కొనసాగుతున్నాయి. ఇంతేకాదు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అండ్ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netenyahu ల మధ్య మంచి సంబంధాలున్నాయి, స్నేహ సంబంధాలున్నాయి. తరచూ వీరు మీట్ అవుతూ ఉంటారు. netenyahu పుతిన్ని కానీ, పుతిన్ netenyahuని కానీ ఒక్కసారి కూడా విమర్శించుకున్న సందర్భాలు ఉండవు. ఉక్రెయిన్ అండ్ రష్యా యుద్ధం గురించి యుఎస్ అండ్ వెస్ట్ దేశాలు అన్నీ రష్యాని, పుతిన్ని తీవ్రంగా విమర్శించాయి, నిప్పులు కురిపించాయి. కానీ netenyahu మాత్రం విమర్శించలేదు. ఉక్రెయిన్కు మద్దతు అన్నాడు కానీ రష్యాని విమర్శించలేదు. ఇద్దరు నేతలు పరస్పరం కలుసుకుంటూ ఉంటారు, గౌరవించుకుంటూ ఉంటారు. ఇరాన్ ప్రాక్సీ గ్రూపులు హమాస్, హెజ్బుల్లా, హౌతీలు, మొన్నటిదాకా సిరియాలోని అసద్ ప్రభుత్వం, వీటన్నింటిపైన ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఉంటే ఇరాన్ మిత్రదేశం రష్యా ఈ విషయంగా ఇజ్రాయెల్ని అడ్డుకోలేదు. సిరియా పైన ఇజ్రాయెల్ భీకరమైన దాడులు జరిపినా రష్యా కల్పించుకోలేదు. చివరికి సిరియా అధ్యక్షుడు పారిపోయి ఇప్పుడు రష్యాలోనే ఉన్నాడు. రష్యాకి సిరియాకి మధ్య అంత సంబంధం ఉంది. అయినప్పటికీ ఇజ్రాయెల్ సిరియా పైన యుద్ధం చేస్తూ ఉంటే రష్యా ఇజ్రాయెల్కు అపోజిట్గా వెళ్ళలేదు. ఈ విషయంగా ఇజ్రాయెల్ పట్ల రష్యా సైలెంట్గానే ఉంది. సో దీనిని బట్టి ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఇరాన్కి రష్యా ఏదో భయంకరంగా సాయం చేస్తుంది అని ఆశిస్తే అది 100% రాంగ్ అవుతుంది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పుతిన్ ఎలాంటి చర్యలు తీసుకోడు. ఇదే విషయం పుతిన్ ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పాడు. 20 లక్షల మంది మా రష్యన్ భాష మాట్లాడేవారు ఇజ్రాయిల్లో ఉన్నారు. ఇజ్రాయిల్ రష్యన్ మాట్లాడే దేశంగానే నాకు కనిపిస్తుంది, అందుకే తటస్థంగా ఉంటున్నాం అన్నాడు. ఇది సంగతి. రష్యా అయినా చైనా అయినా మరింకా ఏ దేశమైనా వాటికి ఇరాన్, ఇరాక్, సిరియా ఇంకా ఏ దేశాలైనా మార్కెట్ లాగా కనబడతాయి.
వినియోగదారులులాగా కనబడతారు. తమ ఆయుధాలు, తమ వస్తువులు అమ్ముకోవడానికి పనికి వచ్చే మార్కెట్స్ మాత్రమే. అంతేకాని మీ దగ్గర మేము ఇంత పెద్దగా కొంటున్నాం, మీరు మాకు స్నేహితుడైపోయారు, మీరు మా వెనక వచ్చి మాతో యుద్ధం చేయండి అంటే వస్తారా? కావాలంటే మరిన్ని ఆయుధాలను, వస్తువులను అప్పుగా ఇస్తారు తప్ప వెనక్కు వెళ్ళి యుద్ధం చేయరు. మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా పాకిస్తాన్ని భారత్ లాగిపెట్టి కొడుతూ ఉంటే ఇక చైనా వస్తుంది, చైనా పాకిస్తాన్కు మద్దతు ప్రకటించింది, ఇక భారత్ పైకి వచ్చేస్తుంది అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. కానీ చైనా ఎందుకు వస్తుందండి? పాకిస్తాన్ చైనాకి ఒక మార్కెట్, తన అవసరానికి వాడుకునే పప్పెట్. అంతేగాని పాకిస్తాన్ కోసం సైన్యాన్ని, ట్యాంకులని, ఎయిర్ ఫోర్సుని వేసుకుని వస్తుందా? ఆపరేషన్ సింధూర్ సమయంలో చైనా వచ్చిందా పాకిస్తాన్ వెనక? పాకిస్తాన్ చావు దెబ్బలు తిని ఆగిపోయింది తప్ప. ఇక్కడ ఇరాన్ రష్యాల విషయం కూడా అంతే. పైగా పుతిన్ ఇజ్రాయెల్ని చూస్తే నాకు రష్యాను చూసినట్టే అనిపిస్తుంది, నేనేలా ఆ దేశంతో తలబడతాను అనే అర్థంలో మాట్లాడారు. కొంతకాలంగా డొనాల్డ్ trump కూడా రకరకాల డ్రామాలు ప్లే చేశాడు. ఉక్రెయిన్ రష్యా వారులో యుఎస్ కల్పించుకోదని చెప్పాడు. ఉక్రెయిన్కి సాయాన్ని నిలిపివేశాడు. రష్యాతోనే దోస్తీ అన్నాడు. ఉక్రెయిన్ భూభాగాలను రష్యా తిరిగి వెనక్కి ఇవ్వకపోవచ్చు అని, ఉక్రెయిన్ మరీ ఎక్కువ చేస్తే ఉక్రెయిన్ని మొత్తం రష్యా స్వాధీనం చేసుకుంటుంది అని కూడా అన్నాడు. అలా పుతిన్కి ఉక్రెయిన్ విషయంలో యుఎస్ అడ్డు కాదు అని చూపించాడు. ఇప్పుడు ఇరాన్ పైన యుఎస్ దాడులు చేస్తే రష్యా ఎందుకు యుఎస్ పైన ఫైర్ అవుతుంది? ఈ స్ట్రాటజీ trump ముందే ప్లే చేశాడు. ఇరాన్ పైకి అమెరికా వెళ్ళినప్పుడు రష్యా అందులోకి ఎంట్రీ కాకూడదు అని. ఉక్రెయిన్ పైన రష్యా చేసిన దాడులు అయినా ఇరాన్ పైన అమెరికా చేసిన దాడులు అయినా రెండూ ఒకటే కదా. నేను నీకు అడ్డురాను, నాకు నీవు అడ్డురాకు అని trump ముందుగానే సెట్ చేసుకున్నాడు. పోతే నిన్నటి దాడులకు ముందు కూడా trump పుతిన్తో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాతనే ఈ దాడులు జరిపాడు. ఇరాన్కి రష్యా ఎందుకు సాయం చేయడం లేదు అంటే ఇలాంటి కారణాలు ఉన్నాయి అన్నమాట. ఇక ఇప్పుడు అమెరికా బంకర్ బస్టర్ దాడుల తర్వాత ఇరాన్ అమెరికాను, ఇజ్రాయెల్ను టార్గెట్ చేస్తూ చాలా డైలాగ్స్ పేలుస్తోంది. ఇజ్రాయెల్ పైకి మిసైల్స్ని విచ్చలవిడిగా ప్రయోగించింది. అటు నుండి ఇజ్రాయెల్ కూడా ఆగడం లేదు. ఇరాన్లోని బాలిస్టిక్ ఎయిర్ బేస్ల పైన విధ్వంసకరంగా దాడులు చేసింది. ఫోర్దో అణు కేంద్రం పైన మళ్లీ దాడులు చేసింది. ఇరాన్ కూడా ఆపరేషన్ బషరత్ అల్ఫాత్ అన్న పేరుతో ఖతార్లోని యుఎస్ మిలిటరీ స్థావరం పైన దాడులు చేసింది. అక్కడ ప్రాణ నష్టం ఏమీ జరగలేదు, కానీ దాడులు చేసింది. దీనికి రిటాలియేషన్గా అమెరికా ఏమైనా మళ్లీ ఇరాన్ పైన దాడులు చేస్తుందా అంటే trump ఆ విధంగా ఏమీ మాట్లాడలేదు. సీజ్ ఫైర్ గురించి మాట్లాడుతున్నాడు. ఇరాన్ అంగీకరిస్తే సీజ్ ఫైర్ చేసేసుకుంటాం, ఫుల్ సీజ్ ఫైర్ చేసుకుంటాం అంటున్నాడు. మరి ఫస్ట్రేషన్ తీరేదాకా ఇరాన్ కొన్ని దాడులు చేసి ఆ తర్వాత ఆగిపోతుందేమో. మన ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా సీజ్ ఫైర్ జరిగిపోయింది అన్న తర్వాత ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ కొన్ని డ్రోన్స్తో విరుచుకుపడింది. ఇలా సీజ్ ఫైర్ జరగగానే అలా పాకిస్తాన్ సీజ్ ఫైర్ని బ్రేక్ చేసింది అని కూడా వార్తలు వచ్చాయి. కానీ భారత్ వాటినేమీ పట్టించుకోలేదు. ఆ తర్వాత కూలైపోయింది. బహుశా ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్ని కానీ అమెరికాను కానీ గెలవాల్సింది లేదు, గెలవగలిగింది లేదు. కాబట్టి కాస్త ఫస్ట్రేషన్ తీరేదాకా డైలాగులు పేల్చి ఆగిపోవచ్చు. ఎందుకంటే పుతిన్ కూడా మద్దతు ప్రకటించలేదు. తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.